ఆంటీ జీ, ఆంటీ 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 ఆ బాజా వాళ్ళు మనవాడు, అతను మనవాడు. ఒక గురువు, ఒక్క నిమిషం, ఆ, చలో గురువు, అక్కడ లోపల ఇది ఉంది, కొంచెం పదండి, కొంచెం పదండి, పదండి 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 పదండి, తప్పకుండా తప్పకుండా అన్న, ఒక్క నిమిషం పదండి.
లోకేష్ అడగండి, క్వశ్చన్ అడగండి.
అమ్మా
లోకేష్ గారి పాత్రని కొంచెం ఎగ్జాజరేట్ చేసి చూపించారు అని చెప్పి
సార్, మీరు సార్ సార్ మీరు తీసినటువంటి సినిమా టోటల్ గా వైసీపీకి అనుకూలంగా తీశారు. వైసీపీకి కోవర్ట్ లాగే మీరు పనిచేస్తున్నారనేటటువంటి విమర్శ ఉంది. మరోవైపు మీ సినిమా పైన పూర్తిగా సెన్సార్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసిందని ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇది నిజమేనా
ఇప్పుడు ఫస్ట్ మీ క్వశ్చన్, లోకేష్ని బయట తను ఎలా ఉంటాడో అలాగే చూపించాను, ఎక్సైజేషన్ లేదు. ఇంకా వైసీపీకి నేను ప్రో జగన్ నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, వైసీపీకి నాకు సంబంధం లేదు.
సార్? లోకేష్ పాత్ర కూడా కించపరిచేలాగా తీశారు ఈ సినిమాలో.
కించపరిచేలాగా కాదు, ఆయన బయట ఎలా ఉంటారో అదే తీశాను నేను. నా దృష్టిలో నాకు ఎలా కనిపించారో అదే తీశాను.
బయట బయట రెస్పాన్స్ మటుకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఒక జోకర్లా చూపించారని చెప్పేసి విమర్శిస్తున్నారు. బయట రివ్యూలో కూడా చాలా మంది మైక్స్ మీద
జోకర్ అని వాళ్ళు అంటున్నారు, నేను అంటలా. పవన్ కళ్యాణ్ కూడా తన క్యారెక్టర్ మామూలుగా బయట ఎలా మాట్లాడుతుందో అదే చూపించాను.
మాట్లాడిన తర్వాత
సార్ పూర్తిగా వ్యూహంలోనే చూ ఇలా చూస్తున్నారా శపథం? అలాగే వచ్చే శాసనం కూడా అనౌన్స్ చేశారు
శపథం కంటిన్యూషన్ అవుతుంది కదా సినిమాకి, కంటిన్యూషన్.
సార్.
యా
శాసనం కూడా అనౌన్స్ చేశారు. పూర్తిగా దీనికి అనుకూలంగానే ఉంటదంటారా?
అవును, యా
మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి, మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి సార్.
అదే
ఒకవేళ జగన్ మళ్ళీ జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు గతంలో ఏదైతే ఒక టెంపోని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు, వ్యూహం కావచ్చు, లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి చాలా సినిమాలు కూడా మనం చూసాం. సో మళ్ళీ ఏమైనా కంటిన్యూగా ఈ సీక్వెల్ తీసే అవకాశం ఏమైనా ఉందా ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల దృష్ట్యా?
రైట్ now too early అండి, ఇప్పుడు ఈ సినిమాలో బిజీగా ఉన్నాం. ఇప్పుడు వ్యూహం శపథం అనే సినిమాలు బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి రెండు సినిమాలు కలిపి సిబిఎన్ గారు జైలుకి వెళ్ళే వరకు అదే కథ ఎదుగుతాం. ఫస్ట్ పార్ట్ నిన్న రిలీజ్ అయింది, చాలా స్ట్రీట్ అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
సెకండ్ పార్ట్ ఇంకొక వారం రోజుల్లో రిలీజ్ అవబోతుంది. So we'll again meet for that meet. అది ఎంతవరకు లోకేష్ కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది ట్రై చేసినా నేను కిరణ్ కంప్లీట్ లీగల్ ప్రాసెస్లో ఫైట్ చేసి ఫైనల్గా రిలీజ్ చేయగలిగాం. సినిమాలో జ మన అజ్మల్ గారు జగన్ పాత్ర ఎక్స్ట్రాడినరీగా చేశారు. అలాగే మానస గారు భారతి గారి పాత్ర సూపర్గా చేశారు. And I want to thank all of them ఆ కంట్రిబ్యూషన్కి. Yeah, Ajmal, you say something? Yeah,
Sir, సినిమాకి ఏదైతే లాగ్
అదేం లేదు, అదేం లేదు, అది స్క్రీన్ ప్లేలోనే ఉంది, అది స్క్రీన్ ప్లే ఉంది. Ajmal, you want say something? Yeah, sure, చెప్పండి. Something you say నా
cinema release sir cinema release చేయడానికి ఎన్నో అడ్డంకులు వచ్చినాయి మధ్యలో. ఈ గ్యాప్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గానే అనుకోవచ్చా దాన్ని మనం?
మాట్లాడి you say something, whatever.
అందరికీ నమస్కారం. Thank you so much for giving me such a wonderful response for Vyuham. We are all happy that you're enjoying this film. Definitely, Vyuham second will be uh, much bigger than this film. Please do watch that and give this support. Thank you so much.
Sir, Jaganmohan Reddy character ని చేయడానికి మీరు ఎంత ప్రాక్టీస్ చేశారు?
Jagan role.
ఆయన్ని ఎలా ఇన్స్పైరింగ్ గా తీసుకుని చేశారా లేకపోతే ఎట్లా వ్యక్తిగతంగా?
How did you prepare for the role?
When R G V was there, I don't want to prepare anything.
Okay,
He told me Prati shot to how it should be, every, every details about, uh, Jagan Garu, what all current status in Andhra and Telangana politics. So I don't want to worry at all.
So మీకు ఎలా అనిపిస్తుంది Bharati గారి role?
Yeah, Mansa, come come more this side. More, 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 more. You just talk, whether you can hear or not. Yeah.
అందరికీ నమస్కారం. I'm so so happy to be here. Thank you so much for the love, Andhra. Thank you so much. I think it was a great luck to play the character of Bharati garu, and I'm so thankful to R G V sir and Dasari sir for giving me this opportunity.
So real life కి ఇప్పుడు ఈ ఈ భారతి గారి రోల్ చేయడం ఎలా అనిపిస్తుంది? మీ రియల్ లైఫ్ లాగా ఇలా అనిపిస్తుందా? రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి
How much difference you see in the original Bharati and you?
Uh, I'm not gonna I'm not gonna tell you that. You know, you can just think of me like I'm Bharati.
sir, Sapatham movie గురించి అప్డేట్ ఏంటి?
did you ever met Bharathi garu before మీరు
What?
శపథం గురించి, శపథం మూవీ ఎయిత్ రిలీజ్ అన్నారు.
Yeah.
So దాని గురించి ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవచ్చు ఇప్పుడు?
ఈ సినిమా ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ. యా,
సార్, మీరు కేక్ కట్ చేసేటప్పుడు కూడా సక్సెస్ మీట్ కేక్ ని లోకేష్ గారి పేరు పెట్టి ఇరవై మూడు సార్లు కట్ చేయడానికి దాన్ని ఎలా చూడొచ్చు?
ఎస్, ఎలాగ అలాగే చూడాలి. అంటే వాళ్ళకి ఇరవై మూడు చాలా లక్కీ నెంబర్ కదా వాళ్ళకి. యా,
ఇరవై మూడు లక్కీ నెంబర్ అంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇరవై నాలుగు సీట్లు అడగడం దాని పట్ల మీరు రియాక్షన్
దాన్ని కానీ మీ సినిమాలో చూపిస్తాను.
సినిమాలో చూపి
అది అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. Yes yes
శపథంలో ఈ పొత్తుల గురించి ఏమైనా చూపించే అవకాశం ఉంటుందంటారా?
yes, no doubt. Yeah.
Sir, ఈ పాలిటిక్స్.
మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీరేమన్నా పాలిటిక్స్ లోకి వచ్చే అవకాశం?
లేదు. కిరణ్ మీరే మాట్లాడు.
అయింది కదా, మీరు విజయయాత్ర ఎలా చేస్తున్నారు, ప్రేక్షకుల్ని స్పందించడం ఎలా ఉందంటారు?
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. రామ్ గోపాల్ వర్మ గారు ఎంతో గుండె ధైర్యంతో నిజాలని నిర్భయంగా ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో వ్యూహం చిత్రాన్ని నిర్మించారు. ఈరోజు ఈ సక్సెసే, ఈ ఈ జనాలు ఈ యొక్క వేడి వాతావరణమే ప్రతి ఒక్కరు కూడా ఉన్నది ఉన్నట్టుగా తీశారు కాబట్టి ప్రతి ఒక్కరు రిపోర్ట్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇది రేపు రాబోయే లోక కళ్యాణం కోసం రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఈ సినిమా అనేది రిజల్ట్ అనేది కూడా మీకు ఎంతో అర్థమవుతుంది. దీన్ని బట్టి చాలా అజ్మల్ గారు కానీ మానస గారు కానీ ఆ పాత్రలో ఒదిగిపోయారు, చాలా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు. దానివల్ల ఈ సినిమా ఇంత సక్సెస్గా రావడానికి దోహదపడిందని చెప్పి తెలి తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ సినిమాని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన రామ్ గోపాల్ వర్మ గారు, ఎన్ని సమస్యలు ఈ సినిమాని సృష్టించిన తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కానివ్వండి, దానికి వెనుకున్న చాలా పెద్ద వ్యక్తులు కానివ్వండి, వాళ్ళందరి ముందు ధర్మం ముందు వాళ్ళందరూ కూడా చిన్నపోయారు. చివరికి ధర్మమే గెలిచింది. ఆయన యొక్క సమస్ఫూర్తి, ఆయన నిజాయితీ, ఆయన కమిట్మెంట్, ఆయన అనుకున్న విధానంలో ఆయన చిత్రీకరించే పద్ధతి ముందు ఈరోజు ప్రజలకి ఏది తెలియజేయాలో భగవంతుడు తన రూపేణా అది తెలియజేశాడు వీళ్ళిద్దరి రూపంలో అని మరొకసారి గుర్తు చేస్తూ విజయవంతం చేసిన తెలుగు ప్రేక్షకులందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sir, వైసీపీ చేయడానికి వ్యూహం సినిమా బ్యాక్ బోన్ గా నిలుస్తుంది.
Yes, yes, yes,